Please like and subscribe. ఇంకా సుమతి శివకృష్ణకి ఫోన్ చేస్తుంది. నేనే సుమతి అని చాలాసార్లు ఇంట్లో చెప్పాలనిపిస్తుంది, కానీ చెప్పుకోలేను. మీతో చెప్పుకున్నాను కాబట్టి నా బాధ మీతో పంచుకోగలుగుతున్నాను అని చెప్పి ఇంకా సుమతి అంటుంది. లలిత మాతో చెప్పి మంచి పని చేసావు సుమతి, మాతో చెప్పడం వల్ల నీ బాధ కొంచెమైనా తగ్గుతుంది అని చెప్పి ఇంకా లలిత అంటుంది. శివకృష్ణ సరే అమ్మ జాగ్రత్తగా ఉండు అని చెప్పి ఇంకా అంటూ ఉంటే ఇంకా సరే అన్నయ్య అని చెప్పి ఇంకా సుమతి ఒక్కసారిగా వెనక్కి తిరిగేసరికి ఇంకా అక్కడ సీత ఉంటుంది. సీతను చూసిన సుమతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. నువ్వెప్పుడు వచ్చావు సీత అని చెప్పి ఇంకా సుమతి అంటుంది. అప్పుడు సీత మీతో కొంచెం మాట్లాడాలి, నాతో రండి అని చెప్పి సీత అంటూ ఉంటే ఇంకా సుమతి ఏమో సీత ఎక్కడ వినేసిందా, నిజం తెలిసిపోయిందా అని చెప్పి ఇంకా సుమతి టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి సీత సుమతి మాట్లాడే మాటలు విన్నదా లేదా అని తెలుసుకోవాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Please subscribe my channel.